హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం ప్రతి ఒక్కరు కూడా. మహోన్నతుడ, మహిమగల మహారాజా, మీ నామానికి సాష్టాంగపడి నమస్కరిస్తున్నాం తండ్రి. ఏ యోగ్యత, ఏ అర్హత లేని నేను నీ మాటలు చెప్పడానికి నాయన తండ్రి, సిలువలో నువ్వు పలికిన మాటలు చెప్పడానికి నాయన అర్హత లేని మాకు నాయన ఈ అర్హతనిచ్చావు తండ్రి. మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రతి మాట ద్వారా తండ్రి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరితో నాయన మీరు మాట్లాడండి. ఏ సమయంలో ఎలాంటి పరిస్థితిలో మీరు ఈ మాటలు మాట్లాడారో వాళ్ళు గ్రహింపు శక్తినివ్వండి. నిత్య జీవానికి నాయన వారసులుగా చేయమని మీకే సమస్త మహిమ ఘనత చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యేసు ప్రభు సిలువలో మాట్లాడిన రెండవ మాట లూకా సువార్త. ప్రతి ఒక్కరు కూడా bible తెరవాలి. 23వ అధ్యాయం 43వ వచనం.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను.
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అని చెప్పారు. రెండవ మాట, అందుకు ఆయన నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నేను నీతో చెప్పుతున్నాను అని చెప్పి యేసు ప్రభు చెప్తున్నారు. యేసు ప్రభు యొక్క శరీరానుసారమైన జీవితం సమాప్తమయ్యే ఆఖరి క్షణాలు ఇవి. యేసు ప్రభు యొక్క శరీరానుసారమైన అంటే ఈ లోకానుసారమైన జీవితం సమాప్తమయ్యే ఆఖరి గడియలు, ఆఖరి క్షణాల్లో ఉన్నారు యేసు ప్రభు. ఆ యొక్క ఒంటిలోంచి బ్లడ్ అంతా కూడా బాడీలోంచి బయటకు వచ్చేసింది. ఆయన కన్నులు తెరిచి చూడలేకపోతున్నారు. క్లియర్గా ఆయన కన్నులు భారమైపోయి క్లియర్గా కన్నులతో అంటే మూసుకుపోతున్నాయి, కళ్ళుతో చూడలేకపోతున్నారు. ఎక్కువ సమయం ఆయన మౌనంగానే ఉన్నారు. ఆయన యొక్క ప్రాణం విడిచిపెట్టే ప్రాణం మనిషిలోంచి ప్రాణం విడిచిపెట్టే ఆఖరి గడియ సమీపిస్తుంది. ఇలాంటి పరిస్థితిలో సిలువలో వేలాడుతున్న ఇద్దరు దొంగల్లో ఒక దొంగ క్షమాభిక్ష అడుగుతున్నాడు యేసు ప్రభుని. పశ్చాత్తాపంతో నీతో పాటు కూడా నన్ను చేర్చుకో అని చెప్తున్నాడు. ఒకవేళ కానీ ఈ సమయం కానీ ఆ యొక్క దొంగ అయితే కనుక వినియోగించుకోకపోతే, ఆ సమయాన్ని కానీ దొంగ వినియోగించకపోతే నిత్యత్వాన్ని కోల్పోయి నిత్య నరకాగ్నికి పాత్రుడయ్యేవాడు. కనుక మన ప్రాణం ఉన్నప్పుడు మాత్రమే నిరీక్షణ ఉంటుంది, పశ్చాత్తాపం ఉంటుంది, కృపాద్వారం తెరవబడుతుంది, క్షమించడానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు. ఒక్కసారి కానీ ప్రాణం కానీ కోల్పోతే, ఒక్కసారి ప్రాణం కోల్పోతే గనుక నిరీక్షణ అనేది ఉండదు, పశ్చాత్తాపం ఉండదు, కృపాద్వారం క్లోజ్ అయిపోద్ది, కృపాద్వారం అనేది మూయబడుతుంది.
కనుక మన ప్రాణం ఉన్నప్పుడే మనం పశ్చాత్తాపపడి ఆ కృపాద్వారం తెరవబడినప్పుడు మనం పశ్చాత్తాపడి మనం తండ్రిని వేడుకోవాలి. ఇదే మాట ఈ దొంగ చెప్తున్నాడు. కనుక రైట్ టైంలో ఈ యొక్క దొంగ ఈ కృపాద్వారాన్ని చాలా చక్కగా ఉపయోగించుకున్నాడండి. కరెక్ట్ సమయంలో ఈ కృపాద్వారాన్ని దొంగ చాలా చక్కగా వినియోగించుకున్నాడు. పశ్చాత్తాపడ్డాడు, పరదేశంలోకి వెళ్ళిపోయాడు, క్షమాపణ కోరుకున్నాడు, దేవునితో పాటు యుగయుగాలు ఉన్నాడు. హల్లెలూయా. సరే, ఇక మొదటి దొంగ సంగతి ఒక్కసారి చూద్దాం. మొదటి దొంగ కోసం ఒక్కసారి చూద్దాం. లూకా సువార్త 23వ అధ్యాయం 39వ వచనం చూస్తే ఈ మొదటి దొంగ వచ్చేటప్పటికి ఈయన పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాం. లూకా సువార్త 23వ అధ్యాయం 39వ వచనం.
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు christ వు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
చాలు. రెండో ఫస్ట్ దొంగ ఈయన మొదటి దొంగ. ఈయన వ్రేలాడదీసుల్లో దొంగల్లో ఒక దొంగ ఈయన అంటున్నాడు. ఆయన దూషిస్తూ నీవు christ కదా క్వశ్చన్ చేస్తున్నాడండి దేవుణ్ణి. అంటే తిరిగి ఆయన్నే ప్రశ్న వేస్తున్నాడు, తిరగబడుతున్నాడు, నీవు christ కదా, అయితే మొదట ఏం చేస్తావంటే నిన్ను నువ్వు ఫస్ట్ రక్షించుకో, నిన్ను నువ్వు రక్షించుకొని అప్పుడు మమ్మల్ని రక్షించు అని చెప్పి పశ్చాత్తాపం పడకుండా భ్రష్టత్వంతో కూడిన మాటలు మాట్లాడుతున్నాడు. ఈ యొక్క చనిపోయే ఆఖరి క్షణాల్లో కూడా కృపాద్వారాన్ని వినియోగించుకోలేకపోయాడు ఈ యొక్క మొదటి దొంగ. మొదటి దొంగ పరిస్థితి ఇలా ఉందన్నమాట. దేవుణ్ణి తిరగబడి మాట్లాడుతున్నాడు, నువ్వు christ వు కదా, ఫస్ట్ ఏం చేస్తావంటే ఫస్ట్ నిన్ను నువ్వు రక్షించుకో, అప్పుడు మమ్మల్ని రక్షించడానికి చూద్దు అని చెప్పి ఈ యొక్క ఆఖరి ప్రాణం పోతున్న ఈ ఆఖరి సమయంలో తన యొక్క కృపా ద్వారాన్ని ఉపయోగించుకోకుండా నిత్య నరకాగ్నికి వెళ్ళిపోయాడు మొదటి దొంగ. ఇప్పుడు రెండో దొంగ పశ్చాత్తాపంతో కూడిన అద్భుతమైన మాటలు ఎలాంటివి మాట్లాడాడు రెండో దొంగ కోసం చూద్దాం. ఇప్పుడు లూకా సువార్త 23వ అధ్యాయం 40 నుంచి 41, 40, 41.
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని.
పశ్చాత్తాపంతో కూడిన అద్భుతమైన మాటలు ఎలా ఉన్నాయంటే, రెండవ దొంగ మొదటి దొంగని గద్దిస్తున్నాడు. మొదటి దొంగను గద్దించి, నీవు కూడా ఇలాంటి శిక్షా విధిలో ఉన్నావు కదా, నువ్వు దేవునికి భయపడవా అంటున్నాడు. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆలోచించండి. నువ్వు కూడా ఇలాంటి శిక్షా విధిలో ఉన్నావు కదా, నువ్వు దేవునికి భయపడవా అంటున్నాడు. నెక్స్ట్ ఇంకేమంటున్నాడంటే, ఈ యొక్క శిక్ష మనకైతే న్యాయమే, ఎందుకంటే మనం నిజంగానే తప్పు చేసాం కాబట్టి కరెక్ట్గానే శిక్ష పడింది. కానీ ఈయనైతే ఏ తప్పు చేయలేదని చెప్పి ఇక్కడ రెండో దొంగ యేసు ప్రభు కోసం అంటున్నారు, ఈయనైతే ఏ తప్పు చేయలేదని చెప్పేస్తున్నాడు. ఈ రెండో దొంగ సర్టిఫికేట్ ఇచ్చేసాడు ఏకంగా యేసు ప్రభు కోసం. మనమైతే ఈ తప్పు మన ఇద్దరం నేరస్తులు, మనకు సరిపోయింది. రోమా ప్రభుత్వం, రోమా సైనికులు, అక్కడున్న శాస్త్రులు, పరిసయ్యులు, ఈ దొంగ కంట చాలా గొప్ప గొప్ప వ్యక్తులు వీళ్ళందరూ కూడా. యేసు ప్రభు చేసిన మేళ్ళు అద్భుతాలు కంటితో చూసిన వ్యక్తులందరూ కూడా యేసు ప్రభుని సిలువ వేశారు. దేనికోసం సిలువ వేశారంటే దేవదూషణ చేశారని, అంటే దేవుని కుమారుడు అని చెప్పినందుకు ఈయనకి సిలువ మరణం విధించారు. అయితే ఈ విషయాలన్నీ కూడా ఈ దొంగకు తెలీదా? ఎప్పుడైనా వినే ఉంటాడు కదా, ఏదో ఒక సమయంలో ఈ విషయాలు వినే ఉంటాడు. ఒకవేళ వినకపోతే గనక ఈ యొక్క దొంగ నిత్యము దొంగతనాల్లో బిజీగా ఉంటే ఇంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నాడు? ఈయన దేవుడు అంటున్నాడు, దేవునికి భయపడవా అంటున్నాడు. మన ఇద్దరికైతే ఈ శిక్ష ఓకే, కానీ ఈయన మాత్రం ఈయనలో ఏ తప్పు లేదని చెప్తున్నాడు. అంటే ఈయనకి ఖచ్చితంగా ఈయనకి తెలియకుండా ఏదో ఒక రోజు యేసు ప్రభు కోసం వినకుండా ఇంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నాడు యేసు ప్రభు కోసం? ఏమంటున్నాడు? ఈయనలో అయితే తప్పు లేదు అంటున్నాడు, ఈయన దేవుడు అంటున్నాడు, ఈయనకు భయపడవా అంటున్నాడు. ఇంకొక మాట చాలా మంచి మాట మాట్లాడతాడు, చూద్దామండి. లూకా సువార్త 23వ అధ్యాయం 42వ వచనం, ఒక జస్ట్ చిన్న మాట చదువుదాం, ఫస్ట్ లైన్ మాత్రమే. ఆయన చూచి ఏమంటున్నాడండి? యేసు. ఆ దొంగ ఆయనను చూచి యేసు అని పిలుస్తున్నాడు. ఆ bible గ్రంథంలో ఎవరైనా సరే అందరూ కూడా ప్రభువుని యేసు అని పిలలేదు. చాలా చోట్ల చాలా మంది ఏమని పిలిచారంటే రబ్బీ, రబ్బోని, బోధకుడా, ఇంకా నజరేయుడైన యేసు, అలాగే యూదుల రాజైన యేసు కదండి. ఎక్కడైనా ఎవరైనా సరే డైరెక్ట్గా యేసు అని పిలిచారా bible గ్రంథంలో ఎవరైనా సరే? చెప్పండి. చూడండి, అన్నీ ఆలోచించాలి మనం. రబ్బోని, బోధకుడా, నజరేతుకి యేసు అని పిలిచారు, అలాగే యూదులకి రాజైన, యూదులకి రాజైన, అలాగే దావీదు కుమారుడైన, దావీదు కుమారుడైన, ఇలాగ వచ్చారు అందరూ కూడా. అంటే ఇలాంటి మంచి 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 పదాలతో యేసు ప్రభుని పిలిచారు. కానీ ఇక్కడ ఒక దొంగ మాత్రం ఫస్ట్ టైం డైరెక్ట్గా ఏమని పిలుస్తున్నారండి? యేసు. ఒక దొంగ యేసు ప్రభుని యేసు అని పిలుస్తున్నారు. అంటే యేసు అనే మాటకి రక్షకుడు, అభిషిక్తుడు అని అర్థం కదా. అంటే ఈ రక్షకుడు యేసు అనే ఈ రక్షకుడు మాత్రమే నా పాపానికి ఒక ప్రతిఫలం, నా పాపానికి ఈయన మాత్రమే రక్షకుడు, ఈయన ద్వారా మాత్రమే నేను పరలోకం చేరుకోగలను గ్రహించాడు గనుకనే డైరెక్ట్గా యేసు అని పిలిచిన మొట్టమొదటి వ్యక్తి ఈ యొక్క దొంగ. హల్లెలూయా.
సరే, ఇక్కడి వరకు అయిపోయింది. ఇప్పుడు యేసు ప్రభు అంటున్నారు, నేడు నీవు నాతో కూడా, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని చెప్పి ఈ దొంగతో చెప్తున్నారండి. కృపాద్వారం మరణానికి వెళ్ళిపోయే సమయంలో కరెక్ట్గా ఓపెన్ అయిందండి ఈ యొక్క దొంగకి. నరకాగ్నిని తప్పించుకున్నాడు. చాలా చక్కగా ఈ యొక్క దొంగ నరకాగ్నిని తప్పించుకున్నాడు ఆఖరి నిమిషంలో. ఇదేదో బాగుంది, మనం కూడా ఇష్టానుసారంగా జీవించి ఆఖరి మినిట్లో ఈ యొక్క కృపా ద్వారాన్ని ఉపయోగించుకుందామంటే బహుశా అందరికీ కూడా ఈ యొక్క ఛాన్స్ రాకపోవచ్చు. సరే, ఇక్కడ ఇంకొక మాట గుర్తిద్దాం. ఇక్కడ ఇద్దరు దొంగలు వేయబడ్డారు కదా యేసు ప్రభు పక్కన, అటోకులు ఇటోకులు ఇద్దరు దొంగలు వేయబడ్డారు. అయితే యేసు ప్రభు అంటున్నారు, ఒక్క దొంగతో మాత్రమే చెప్పారు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని. ఒక్క దొంగను మాత్రమే క్షమించారు, ఇంకొక దొంగని క్షమించలేదు కదండి. ఇద్దరు ఉన్నారు కదా, నేడు మీరు నాతో కూడా పరదైసులో ఉంటారు అని చెప్పాలి కదా. కానీ చాలా క్లియర్గా నీవు, నీవు, మీరు కాదు, నీవు. యేసు ప్రభు సిలువలో మాట్లాడిన 7 మాటల్లో మొదటి మాట ఏంటండి? క్షమాపణ. ఇక్కడ ఒక్క దొంగని క్షమించి ఇంకొక దొంగని క్షమించకపోవడానికి గల కారణం ఏంటి? అంతే కదా, ముందే మాట్లాడుకుని జస్ట్ ఒక 5 మినిట్స్ ముందే కదా యేసు ప్రభు చెప్పారు మొదటి మాట. మొదటి మాటే క్షమాపణ. తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించండి అన్నారు. అంటే ఈ యొక్క దొంగ కంట భయంకరమైన వ్యక్తులు ఎవరండి? రోమా ప్రభుత్వం, ఆ యొక్క సైనికులు ఏ విధంగా హింసించారు యేసు ప్రభుని, ఏ విధంగా చిత్రహింసలు పెట్టారు, ఉమ్మి వేశారు, అలాగే ముళ్ళ కిరీటం పెట్టారు, ఇంకా ఆ రెల్లుతో కొట్టారు, ఆయన అంగి 2 ముక్కలుగా చింపేశారు, యూదుల రాజు అని అపహసించారు. ఇంకా ఘోరంగా ఈ యొక్క మొదటి దొంగ కంట కూడా చాలా ఘోరంగా యేసు ప్రభుని హింసించారు, చాలా ఘోరంగా. ఇంకేమన్నారు? ఈ దయ్యాలు పట్టినవాడు అన్నారు, అలాగే వేశ్య సంతానం అన్నారు. ఎంత ఎక్కువగా ఏం చేయలేదు కదా ఈ మొదటి దొంగ, అవునా? కానీ ఇక్కడ మొదటి దొంగని అంత భయంకరమైన వ్యక్తులు అందరి కోసం కూడా సిలువలో వేలబడుతూ యేసు ప్రభు వీరేం చేస్తున్నారో వీరు క్షమించిన అని చెప్పి, క్షమించండి తండ్రి, వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు అని చెప్పి ఇంత ఘోరంగా హింసించే వాళ్ళని క్షమించమని తండ్రిని వేడుకున్న ఈ యొక్క యేసు ప్రభు ఈ మొదటి దొంగని ఎందుకు క్షమించలేదు? ఎందుకు క్షమించలేదు? నేడు నీవు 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 మాత్రమే నాతో పరలోకంలో ఉంటావు, పరదేశంలో ఉంటావు, మీరు అని చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు? కొన్నిసార్లు అట కొంతమందికి క్షమాపణ పనికిరాదట. మేము ఒక ఆయనతో కొన్ని విషయాలు డిస్కస్ చేస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు మనం అందరినీ క్షమించుకొని వెళ్ళిపోతే కుదరదు. కొన్నిసార్లు కొంతమందికి ఏం పడాలటండి? శిక్ష పడాలట. కొన్నిసార్లు కొంతమందికి శిక్ష పడాలి అని చెప్పి ఇదే పరిస్థితి ఇక్కడ జరిగిందండి. కొన్నిసార్లు కొంతమందికి శిక్ష పడాలి.
ఒక దొంగకు మాత్రమే పరదేశం వచ్చింది, ఇంకొక దొంగకి శిక్ష పడింది. ఇక్కడ ఇంకో దొంగ చనిపోయి నిత్య నరకాగ్నికి వెళ్ళిపోయాడు. కనుక ఈ విషయాలు మనం చాలా జాగ్రత్తగా మనం గ్రహించాలి. ఈ విషయాల్లో అందరినీ క్షమించుకొని మనం వెళ్ళిపోతాం, కానీ ఇక్కడ యేసు ప్రభు చూస్తే ముందు మాట క్షమించారు, అందరిని ఎంతకంటే ఘోరంగా హింసించిన వాళ్ళని క్షమించారు. కానీ ఇద్దరు దొంగల దగ్గరకు వచ్చినప్పటికీ నువ్వు మాత్రమే పరదైసులో ఉంటావని ఎంతో చక్కగా దేవుడు చెప్పాడండి. కనుక కృపాద్వారం తెరవబడినప్పుడే ఒక్కసారి మనం చనిపోతే మాత్రం కృపాద్వారం క్లోజ్ అయిపోయిందంటే, కృపాద్వారం తెరవబడినప్పుడే మన పాప క్షమాపణకి మనకి విముక్తి ఉంటుంది. అది కానీ మూయబడిందంటే మనం చనిపోతే కనుక ఏ విధంగా కూడా మనకు ఉపయోగం ఉండదు. మనం ఒక విషయం అప్పుడు చూసుకున్నాం కదా, ఇద్దరు హంతకుల కోసం అప్పుడు మనం తెలుసుకున్నాం. సెంట్రల్ జైల్లో, రాజమండ్రి సెంట్రల్ జైల్లో కృపాద్వారాన్ని ఏ విధంగా వాళ్ళు ఉపయోగించుకున్నారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఇద్దరు దొంగలు కూడా ఏం చేశారు, అప్పుడు 60 మంది ప్యాసింజర్స్తో బస్సు వెళ్తుంటే దాన్ని దాడి చేసి వాళ్ళ దగ్గర అన్ని కూడా బంగారం డబ్బు అంతా కూడా లాక్కోవడానికి ప్రయత్నించారు. సో ఆ టైంలోని వాళ్ళు ఏం చేశారంటే, కొంతమంది ఇచ్చారు, కొంతమంది ఇవ్వలేదు. కానీ వాళ్ళిద్దరు ఏం చేశారు, బెదిరించడం కోసం పెట్రోల్ తెచ్చి బస్సు మీద అంతా వేసేసారు. వేసేసి అగ్గిపోలు పట్టుకొని రెడీగా ఉండి ఏమన్నారు, మీరు కానీ ఇవ్వకపోతే వెలిగించేస్తామని చెప్పగానే వాళ్ళు ధీమాగా ఉన్నారు, అదేం చేయలేను. కానీ ఏం జరిగిందంటే అనుకోని విధంగా అది ఫైర్ అయ్యి బస్సులో ఉన్న ప్యాసింజర్స్ అందరూ కూడా మాడి మస్ అయిపోయారు, చనిపోయారండి. ఆ యొక్క కారణంగా వాళ్ళిద్దరినీ కూడా ఏం చేశారంటే వాళ్ళకి ఉరిశిక్ష విధించింది కోర్టు. రేపు ఉదయం ఉరిశిక్ష కనుక ఈరోజు మార్నింగ్ వాళ్ళని అడుగుతారు కదా ఆఖరి మాట, మీరు ఆఖరి కోరిక ఏంటి అని అంటే ఆ ఇద్దరు దొంగలు చెప్పిన మాట. చాలా మంది ఏమంటారు, ఏం చెప్తారు, బాగా మందు తాగాల్సిన వాళ్ళు అయితే ఏమంటారు, నాకు ఈరోజు అంత మందు ఇప్పించండి, బిర్యానీ తినాలనుకుంటే బిర్యానీ ఇప్పించండి, లేదా మా భార్య పిల్లల్ని చూడాలనుకుంటే ఇలాగ ఏదో ఒక కోరిక ఉంటుంది, లేకపోతే ఈరోజు అంతా సినిమాలు చూడాలనుకోండి, ఈరోజు అంతా నన్ను బయటికి తీసుకెళ్ళి తిప్పండి, ఏదో ఇంక రేపు చచ్చిపోతాను కదా, ఇంక రేపు నాకు లైఫే ఉండదు ఈ లోకంలో. సో ఏదో ఒక ఆఖరి కోరిక. కానీ ఈ ఇద్దరు దొంగలు కృపా ద్వారాన్ని చనిపోయే ముందు ఏ విధంగా ఉపయోగించుకున్నారు, ఏమన్నారో తెలుసా అండి, వాళ్ళిద్దరు కూడా మా ఇద్దరికి బాప్తీసాలు ఇప్పించండి అని చెప్పారండి. హల్లెలూయా. మా ఇద్దరికి బాప్తీసాలు ఇప్పించండి అని చెప్పి బాప్తీసం తీసుకున్నారండి. బాప్తీసం తీసుకున్న నైట్కి ఈయనకి ఉరిశిక్ష విధించిన ఆ జడ్జ్ గారు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. కొత్త జడ్జి వచ్చారు. ఆయన ఈ ఉరిశిక్ష రద్దుపరిచి లైఫ్ వేశారు. యావజ్జీవ కారాగార శిక్ష వాళ్ళిద్దరికి విధించారు. హల్లెలూయా. చూసారా అండి, వాళ్ళు ఎప్పుడైతే కృపా ద్వారాన్ని ఆఖరి మినిట్లో పశ్చాత్తాపంతో రక్షణ కావాలి అని ఉపయోగించుకున్నారో దేవుడు వారిని కనికరించి వాళ్ళకి మరణ శిక్షను ఆయన దేవుడు రద్దుపరిచాడు. అంతేకాకుండా వాళ్ళిద్దరూ కూడా రక్షణ పొంది ఒక ఆయన విడుదల బయటకు వచ్చేసారు, ఒక ఆయన మాత్రం జైల్లో ఉండి ఆయన సాక్ష్యం ద్వారా ఎంతో మంది ఖైదీలు రక్షణ పొందుతున్నారు. ఆయన టైలరింగ్ చేస్తారు, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఇంకా ఉన్నారు ఆయన. ఆయన మేము ఎలాగైనా చూడాలని మేము కూడా చాలా ఆశతో ఉన్నాం. ఆయన ద్వారా ఎంతో మంది ఉపాధి పొందుతున్నారు. బయటకు వచ్చి ఖైదీలు సొంతంగా కష్టపడి బ్రతుకుతున్నారు, రక్షణ పొంది అనేక మంది సేవకులుగా తయారయ్యారండి.
ఒక దొంగ, ఒక ఖైదీ, ఒక వేశ్య, ఒక వ్యభిచారైన మార్చగల శక్తివంతుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఎందుకంటే ఆయన యొక్క త్యాగంలో అంత గొప్ప శక్తి ఉందండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇది కృపాకాలం, గ్రేస్ పీరియడ్. చాలా తక్కువ సమయం ఉంది. ఈ సమయాన్ని మనం పశ్చాత్తాపంతో, ఆయన పాప క్షమాపణతో మనం కానీ దాన్ని స్వీకరిస్తే ఆయన కనికరించి మన పాపాలను క్షమిస్తాడు. మనకి కృపాద్వారం అనేది తెరవబడుతుంది. అంతేగాని మన పాపాలను మనం కప్పుకుంటే గనుక ఆయనట అబద్ధికుడిగా మనం ఎంచినట్టట. నేను చెప్పిన మాట కాదు, bible వాక్యం చెప్తుంది. ఒక్కసారి చూసుకుందాం. 1 యోహాను గ్రంథం 1వ అధ్యాయం 9, 10 వచనాలు. ఇది కృపాకాలం, తక్కువ సమయమే ఉంది కనుక దీనికి కావాల్సింది పశ్చాత్తాపం, రక్షణ. అంతేగాని మన పాపాలు మనం కప్పుకుంటే మాత్రం దేవుణ్ణి అబద్ధికుడిగా చేస్తామట. 1 యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయం 9, 10 వచనాలు.
మనము మన పాపములను మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకునే యెడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు.
అది చూసారండి, మన పాపంలో మనం ఒప్పుకుంటే అట ఆయన పశ్చాత్తాపడి మనల్ని అట క్షమించడానికి సిద్ధంగా ఉంటాడట. ఒకవేళ మన పాపాలను హైడ్ చేయాలనుకుంటే గనుక దేవుని అబద్ధికుడిగా మనం చేస్తామట. కనుక నేనేం తప్పు చేశాను, నేనేం పాపాలు చేయలేదే అనడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరు కూడా దినమంతట్లో ఏదో ఒక తలంపులో పాపంలో పడిపోతూనే ఉంటాం. కనుక ఎప్పటికప్పుడు పశ్చాత్తాపంతో ఒప్పుకొని విడిచిపెట్టాలి. పర్షియాకి రాజైన ఫెడ్రిక్ ఆయన ఒకరోజు ఏం చేశాడంటే, ఆయన యొక్క జైల్లో, ఆయన యొక్క దేశంలో ఒక జైల్లో ఉన్న ఖైదీల్ని సందర్శించాలని చెప్పి ఒకరోజు వెళ్ళాడట. మారు వేషంలో వెళ్ళాడట. మారు వేషంలో వెళ్ళి అక్కడున్న ఖైదీలందరినీ కూడా సందర్శిస్తూ అడుగుతున్నాడట. ఒక సెల్లో ఉన్న చాలా మంది ఖైదీలతో మాట్లాడుతున్నాడట. దేనికోసం వచ్చారు, మీరు ఏం తప్పు చేశారు ఇక్కడ అని అంటే ఒక్కొక్కరు చెప్తున్నారట, నేనేం తప్పు చేయలేదండి, నన్ను అన్యాయంగా తీసుకొచ్చారు. ఇంకొక ఆయన అంటున్నాడట, నేను నిర్దోషిని, ఊరికనే నా మీద ఇలా తప్పుడు కేసులు పెట్టారు. ఇంకొక ఆయన చెప్తున్నాడట, నేను ఏం తప్పు చేయలేదు. ఎవరు నచ్చినట్టు వాళ్ళు నిర్దోషులుగా చెప్పుకుంటున్నారట, మేము మంచోళ్ళు, మీ అనవసరంగా తీసుకొని వచ్చి ఇక్కడ పడేశారు అని. ఇంకొక ఆయన అంటున్నాడట, ఈ దేశాన్ని పాలిస్తున్న ఈ రాజు ఉన్నాడు కదా, ఈయన వల్ల ఇదంతా వచ్చింది, ఈయన సరిగ్గా పరిపాలించట్లేదని రాజుని తిడుతున్నారట. అయితే ఇంతమంది కూడా వాళ్ళు వాళ్ళు రక్షించుకోవడానికి చూసుకుంటున్నారు, మేము ఏం తప్పులు చేయలేదు, మేము మంచోళ్ళు, మమ్మల్ని అనవసరంగా ఇక్కడికి తీసుకొచ్చారు. వీళ్ళందరిలో ఒక ఆయన ఆఖరిలో కూర్చొని చాలా దిగులుగా పశ్చాత్తాపంతో తలదించుకొని మౌనంగా ఉన్నాడంటండి. అయితే ఈ రాజు ఆయన పిలిచి, ఏమయ్యా నువ్వు కూడా వీళ్ళలాగా నీతిమంతుడివేనా, నువ్వు కూడా ఏం తప్పు చేయలేదా, ఏం చేయలేదా అని చెప్పి అడిగితే, లేదయ్యా నేనైతే ఈ శిక్షకి అర్హుడిని, నేనైతే తప్పు చేశాను, ఈ శిక్షకి నేను అర్హుడిని అని చెప్పి మౌనంగా ఏడవడం మొదలుపెట్టాడట. నేను పాపిని, నేను తప్పు చేశాను కాబట్టి ఇక్కడికి వచ్చాను, ఈ శిక్షకి నేను అర్హుడిని అని చెప్పి ఏడవటం మొదలుపెట్టాడండి.
వెంటనే ఆ రాజు అంటున్నాడు, మారు వేషం అంతా తీసేసి అందరూ ఆశ్చర్యపోయాడు, అయ్యో రాజా, ఈ నీతిమంతులందరూ కూడా ఈ పాపి వలన పాడైపోకుండా ఈ పాపిని రిలీజ్ చేయండి అని చెప్పి అద్భుతమైన తీర్పు ఇచ్చాడండి. హల్లెలూయా. అర్థమైందా అండి? ఈ నీతిమంతుల పాపాలను కప్పుకుంటున్నారు వీళ్ళందరూ కూడా. ఈ నీతిమంతులట వీళ్ళందరూ కూడా ఈ యొక్క పాపి వల్ల పాడవకుండా ఈయన్ని రిలీజ్ చేయండి అని చెప్పాడండి. అద్భుతమైన తీర్పు ఇచ్చాడు. మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన మనల్ని క్షమిస్తాడు. అంతేగాని మన పాపాలు మనం కప్పుకుంటే దేవుణ్ణి అబద్ధికుడిగా చేస్తామట. కనుక ఈ యొక్క రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు, పరదేశంలో ఉందువు అని చెప్పి దేవుడు చెప్తున్న అద్భుతమైన మాట. ఈ యొక్క రెండవ దొంగ కృపా ద్వారాన్ని ఆఖరి మినిట్లో చక్కగా వినియోగించుకున్నాడు. పరదేశు అంటే అదొక ఏదేనే అంటండి. పరదేశు అంటే ఏదేనే. ఏదేన్లో ప్రియుడితో పాటు సంతోషంగా ఉండడానికి ఈ రెండవ దొంగ చక్కగా దేవుని రాజ్యంలోకి వెళ్ళిపోయాడు. కృపా ద్వారాన్ని ఉపయోగించుకున్నాడు. కనుక మన ప్రాణం ఉన్నప్పుడే, మన బ్రతికి ఉన్నప్పుడే ఈ కృపాద్వారం అనేది ఉపయోగపడుతుంది మనకి. గ్రేస్ పీరియడ్ అనేది ఉంది, కొంత సమయమే ఉంది. ఈ సమయం కానీ మనం ఉపయోగించుకోకపోతే ఇదే రక్షణ దినం, ఇదే ఆఖరి దినం అవ్వచ్చు. మనం ఉపయోగించుకోకపోతే కనుక మొదటి దొంగ ఎలా దూషించాడో, దేవుని యొక్క కృపా ద్వారాను ఉపయోగించుకోకుండా నిత్య నరకానికి వెళ్ళిపోయాడో అలాంటి పరిస్థితి వస్తుంది. లేదా మనం కానీ ఇక గ్రేస్ పీరియడ్లో ఈ యొక్క కృపా కాలంలో కృపా ద్వారాన్ని పశ్చాత్తాపంతో ప్రతి క్షణం కూడా ఉపయోగించుకుంటే పరదేశంలో ఏదేంలో మనం కూడా దేవునితో నిత్యము సంతోషంగా ఉంటాం. హల్లెలూయా. దేవుడి మాట దీవించును గాక. హల్లెలూయా. ఆమేన్.
ఆశల్లో నిరాశల్లో ఊహల్లో నా మూసల్లో చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం. చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం.